ప్రేక్షక మహాశయులందరికీ కూడా విశ్వవసు తెలుగునామ సంవత్సరము శుభాకాంక్షలు కూడా అందరికీ కూడా తెలుపుతున్నాము. ఈ ఉగాది చిన్నారులు కూడా ఆశీస్సులు. ఈ ఉగాది పండుగ రోజు కూడా యుగాది, యుగానికి ఆది అని ఒక పదం వల్ల ఉగాది పండుగ వచ్చేసింది మన పర్వదినము. ఈ పర్వదినాల్లో కూడా సంవత్సరాది అంటుంటాము. ఇంకో పర్యాపదంగా సంవత్సరానికి ఆది అంటే సంవత్సరం ప్రారంభం. ఈ ఉగాది పండుగ రోజు కూడా మన హిందువులకు చాలా పవిత్రమైన పండగ. ఈ ఉగాది పండుగ వచ్చిందంటే తెలుగు సంవత్సరంలో కొత్త సంవత్సరానికి మనం ప్రారంభమవుతుంది. ఈ క్రోధనా సంవత్సరానికి రేపు అమావాస్యతోటి కూడా పాల్గొన మాసంలో అమావాస్యతోటి కూడా సంపూర్ణమవుతుంది. ఈ విశ్వసునామ సంవత్సరము చైత్రమాసము పాడ్యమి రోజు ఆదివారము రోజు మన యొక్క పండుగ ప్రారంభమవుతుంది. ఈ పండుగ రోజు కూడా మనమందరూ కూడా అందరికీ శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాము. శక్తి ఛానల్ టీవీ ప్రజలందరూ కూడా, ప్రేక్షక మహాశయులందరూ కూడా, చిన్నారులు కూడా ఆశీర్వదిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు అంటున్నాము, ముందే ప్రారంభం చేస్తున్నాము. సర్వజనులు కూడా సుఖంలో ఉండాలని కూడా అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మనసారా దీవిస్తున్నాము, ఆశిస్తున్నాము. ఇక ఈ ఉగాది రోజు కూడా మనము సూర్యోదయమే బ్రహ్మముహూర్తంలోనే ఆనంద ఉత్సాహాలతో కూడా, అంటే బ్రహ్మముహూర్తము బ్రాహ్మీముహూర్తం అంటారు. వాళ్ళు ముక్కోటి దేవతలు కూడా ఆనంద ఉత్సాహాలతో ఉన్న రోజు. ఆ సమయంలో మనం పవిత్రమైన పుణ్యస్థానాలు ఆచరించి పండుగ రోజు కాబట్టి మనం ఆనంద ఉత్సాహంగా కూడా నూతన వస్త్రాలు ధరించి తరువాత దైవ ధ్యానాలతోటి నూతనమైన గృహాల్లో పూజలు కానీ, నిత్య పూజలు, ప్రత్యేకమైన పూజలు కానీ ఆ ఉగాది పండుగ రోజు కూడా జరుపుకొని సకల దేవతల యొక్క అనుగ్రహం కోరుకొని, నూతన సంవత్సరం కాబట్టి ఇంకా ఏదన్నా కొత్త విషయాలు జరుగుతుంటాయా, కొత్త కొత్త సంఘటనలు, పాత జ్ఞాపకాలు కూడా మర్చిపోతుంటాము. కొత్త జ్ఞాపకాలకు కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నాము. ఆ సంవత్సరంలో ఉగాది రోజు విశ్వసునామ సంవత్సరంలో అందరూ కూడా ప్రాతకాలంలో స్నాన సంధ్యాన కార్యక్రమాలు ముగించుకొని దేవాలయంలో కానీ గృహంలో కానీ మీ వసతిని బట్టి పూజా కార్యక్రమాలు నిర్వర్తించి మీ యొక్క కోరికలు కూడా స్వామివారికి శరణు వేడుకొని మీ యొక్క కుటుంబానికి, మన యొక్క రాష్ట్రానికి, యావత్ ప్రపంచానికి కూడా మేలు జరగాలని, ప్రతి ఒక్కరు కూడా ఆనంద ఉత్సాహాలతో ఉండాలని ఆ భగవంతుని మనసారా స్మరించుకుంటూ ఈ యొక్క పండుగ రోజు బాగా జరుపుకోవాల్సింది కూడా కోరుతున్నాము. ఆనందమైన పంచాంగ శ్రవణం కూడా ఉంటుంది ఆ రోజు. పంచాంగ సిద్ధాంతులు, పంచాంగ కర్తలు కూడా మనం కొన్ని చోట్ల కూడా ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామంలో కూడా ప్రతి చోట కూడా పంచాంగ శ్రవణాన్ని కూడా బోధిస్తుంటారు. ప్రతి ఒక్కరు కూడా వినాలి. పంచాంగ శ్రవణం వినాలంటే మనశ్శాంతి, వంశవృద్ధి ఇన్ని యొక్క ఉపయోగాలు ఉంటుంటాయి. ఆ యొక్క తిథి మహత్యము, తర్వాత నక్షత్ర మహత్యము, వార మహత్యము ఇలాంటివి కూడా ఉంటుంటాయి. మనం ప్రాతకాలంలో స్నానం చేసిన వెంటనే యాపపూత ప్రసాదాన్ని ఆరు రకాల రుచులు ఉంటాయి. షడ్ రుచులు, ఒక్కొక్క రుచిలో ఒక ఫలితం ఉంటుంది. దానివల్ల కూడా మనం ఆరోగ్యపరంగా కూడా మనకు చేదును గ్రహిస్తాము, వగరిని గ్రహిస్తాము, తీపిని గ్రహిస్తాము, ఉప్పును గ్రహిస్తాము, కారాన్ని గ్రహిస్తాము. ఈ వలన కూడా ఒక్కొక్క దానికి ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క ఉగాది పచ్చడిని మనం అందరూ కూడా షడ్రుచులతో సేవించాలి. దీనివల్ల కూడా మనకు మానసికంగా కూడా అన్ని విధాలు కూడా మనకు ఉపయోగకరాలు ఉంటాయి. ఈ ఉగాది పండుగ రోజు కూడా కొన్ని కొన్ని కూడా మనము చక్కటి మంచి కార్యక్రమాలు జరపాలి. ఏదైనా సరే ఉగాది పండుగ రోజు కూడా మనము ఏదైనా ధూమపాన మద్యపానాలు కూడా లోను కాకూడదు. మన చెడు వ్యసనాలు కూడా దూరంగా ఉండాలి. మనం ఆ రోజు ఒక నిషేధంగా పెట్టుకొని కూడా ఆ ఉన్న చెడుల వాడిని వదులుకోవాలి. కొత్త సంవత్సరంలో ప్రారంభమవుతుంది. ప్రతి వారి జీవితంలో కూడా మంచి సుఖాలు కలగాలి. ప్రతి వారి యొక్క కుటుంబంలో కూడా ఆనందంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఆనందిస్తుంటారు. ఆ యొక్క దుర్వ్యసనాలు కూడా లోను కాకూడదు. మద్యపాన నిషేధాలు కూడా స్వీకరించాలి. పండగలంటే చాలామంది వీటికి బానిసలైపోతారు. ఏదంటే మాంసాహారాలకు, తర్వాత ఈ ధూమపానాలకు, మద్యపానాలకు బానిసలైపోతాము. వీటి వల్ల చాలా మనకు అనంతదాయకాలు ఉంటుంటాయి. మనం కొన్ని కొన్ని కూడా కొన్ని తెచ్చుకున్నట్టు ఉంటుంది. కొన్ని కొన్ని కష్టాలు నష్టాలు కూడా మనం కూడా అలాంటి దురలవాటు పోకుండా ఆ రోజు కూడా మనం ఆనంద ఉత్సాహాలతో కూడా ఎవరిని కూడా నిందించకుండా ఆనందంగా అయినా మనం ఈయన చక్కగా ఉగాది పండుగ మనం ఆచరించామంటే ఆ భగవంతుడు సర్వదాల అన్ని విధాలు కూడా మన కరుణాకటాక్షాలు ఉంటాయి. ఈ ఉగాది పండుగను కూడా ఆనంద ఉత్సాహంతో కూడా జరుపుకోండి. ఈ ఉగాది రోజు కూడా రైతులు ఏం చేస్తారంటే వ్యవసాయదారులు కూడా ఇద్దరు కూడా ఏరువాక కార్యక్రమం జరిపిస్తుంటారు. మంచి పంటలు రావాలి, మంచి మాకు ధనం రావాలి, మంచి అన్ని విధాల సుఖశాంతులతో ఉండాలి అని కోరుతుంటారు. పండితులు పంచాంగ శ్రవణం చెప్పేవారు కూడా బ్రాహ్మణోత్తములు కూడా అందరూ కూడా మిమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదిస్తుంటారు. వారికి కూడా మీరు సుఖ సంతోషాలతో కూడా దక్షిణ తాంబూలాలతో శక్తానుసారంగా గౌరవిస్తూ చెప్పినారు కదా, మానవ సేవే మాధవ సేవ అన్నారు. ఈ యొక్క అందరి యొక్క అనుగ్రహంతో కూడా మనం అన్ని కార్యక్రమాలు కూడా ముందుతో ఉంటాము. ఈ యొక్క ఉగాది పండుగను, సంవత్సరాది పండుగను ఆనంద ఉత్సాహాలతో జరుపుకుంటాము. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా ఆనంద ఉత్సాహాలతో ఈ పండుగను జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ పంచాంగ విశేషాలు వచ్చే వారంలో కూడా మీకు సావధానంగా వివరిస్తాము. అందరూ కూడా ఆలకించవలసిందిగా కోరుతున్నాము. ఈ ఉగాది పండుగ శుభాకాంక్షలు పదే పదే అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున కూడా విన్నవిస్తున్నాము. ఓం సర్వే జన సుఖినో భవంతు.